దోస్తులకు స్పెషల్ గిఫ్ట్, బాబు నితీష్కు మోదీ ప్రాధాన్యం. ఏపీ రాజధానికి అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరం పూర్తికి సహకరిస్తామని హామీ, బీహార్కు యాభై తొమ్మిది వేల కోట్లు కేటాయింపు. ఈసారి అత్యధికంగా ఈ రెండు రాష్ట్రాలకే. దాదాపుగా ఉన్న సగం బడ్జెట్ కూడా ఇక వీళ్ళిద్దరికే ఇచ్చారు. చూడండి దోస్తులు ఎట్లున్నారు, ఓ పక్క ఆయన, ఓ పక్క ఈయన. చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక బీహార్కే ఇచ్చారు. దాంట్లో రోడ్లు బాగు చేసుకునేదానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో అమరావతిని చక్కగా నిర్మించుకునేందుకు పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. పోలవరాన్ని తొందరగా పూర్తి చేస్తామని చెప్తా ఉన్నారు. ఇక బీభత్సమైనటువంటి గిఫ్ట్ ఇచ్చేసేసారు. పదిహేను వేల కోట్లు ఇచ్చినవే పక్కనే ఉన్నటువంటి విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక్క వెయ్యి కోట్లు తెలంగాణ రాష్ట్రానికి కేటాయించకపోతే. అందుకే మనం చెప్తా ఉన్నాం, ఈడ ఎనిమిది మంది ఉన్నారు తెలంగాణలో కాంగ్రెస్ ఎంపీలు, ఏం లాభం? అది జాతీయ పార్టీ, జాతీయ పార్టీ కాబట్టి ఏం ముచ్చట చేయలేరు. అదే ఈరోజు రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీకి ఒక పది ఎంపీ సీట్లు వచ్చినా కానీ ఓ రేంజ్లో కింగ్ మేకర్గా అక్కడ నిల్చునేటోళ్ళు. ఇగో అందుకే తెలంగాణ సమాజం ఆలోచించండి. మనం అందుకే చెప్తా ఉన్నాం, ప్రాంతీయ పార్టీని మనం ఆదరించాలా. ప్రాంతీయ పార్టీకి చేదోడు వాదోడుగా ఎప్పుడైతే ఉంటామో ఇగో అప్పుడే మనం కేంద్రంలో చక్రం తిప్పగలుగుతాం. ఈడ ఒక ప్రాంతీయ పార్టీ కేసీఆర్ పార్టీ ఉన్నది, లేకపోతే కేటీఆర్ పార్టీ ఉన్నదో కాదు, ఏది ప్రాంతీయ పార్టీ అయినా సరే. ఈ కేసీఆర్ కూడా చేసిన తప్పులు ఉన్నాయి, దాన్ని టీఆర్ఎస్ నుండి దాన్ని తీసుకుపోయి బీఆర్ఎస్ చేసేసింది, ఆడ పెద్ద దెబ్బ పడ్డది. కానీ ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీని ప్రజలు ఆదరిస్తే, ఇలా అదే జరిగింది చూడండి ఒకసారి ఆంధ్రప్రదేశ్లో, బీహార్లో అదే జరిగింది. ప్రాంతీయ పార్టీకి ఆదరించారు, ఏ మాకెందుకే జాతీయ పార్టీలు మాకు అవసరం లేదు, దేశం మొత్తం మీద మమ్మల్ని ఒక అన్ని రాష్ట్రాలతో పాటు మమ్మల్ని ఒకలాగా చూస్తారు, మాకు సపరేట్ కావాలనుకొని ఇవాళ ప్రాంతీయ పార్టీలను ఆదరిస్తే వేలకు వేల కోట్లు ఇవాళ బడ్జెట్ వస్తూ ఉంది. ఆ రాష్ట్రం బాగైతుంది, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అన్ని రకాలుగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంటుంది. ఆడ పదిహేను వేల కోట్లు పెట్టి అమరావతి బాగు చేసుకుంటే నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మంచి మంచి IT కంపెనీలు వస్తాయి, ఎంతోమందికి పని దొరుకుతుంది, తద్వారాగా రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రాంతీయ పార్టీలనే మనం ఆదరిస్తేనే ఇగో అక్కడ మనం ఢిల్లీలో మనం చెప్పినట్టు నడుస్తుంది. లేకపోతే ఇవాళ తెలంగాణ పరిస్థితి ఆగమాగం అయిపోయింది, ఆగమైపోయింది, తెలంగాణ ఒంటరి అయిపోయింది. ఇలాంటి పరిస్థితులే వస్తాయి. కాబట్టి జాతీయ పార్టీల కన్నా ప్రాంతీయ పార్టీల్ని మనం ఎక్కువ ఆదరించాలి.